యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి. యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. మేము ప్రేమతో ఆహ్వానిస్తున్న కుటుంబాలుగా రండి. దేవుడికి శక్తిని, సన్నిధిని అనుభవించండి. ఈ రోజు మంచి వాగ్దానం ప్రవేశిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఎనభై నాలుగో కీర్తన నాలుగో వచనం. నీ మందిరమందు నివసించే ప్రజలు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. నీ మందిరమందు నివసించే వారు ధన్యులు. అవును దేవుని బిడ్డలారా, మనం ప్రతిరోజు కూడా ఎక్కడెక్కడ మన సమయాన్ని గడుపుతుంటాం. ఈ ఆదివారం దేవుడు ప్రత్యేకమైన అవకాశం మనకి ఇచ్చాడు. ఈ వారం అంతా, ఈ నెల అంతా, ఈ సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి, వందనాలు చెప్పడానికి మనం పోషించి నడిపించాడు. చాలా మంది హాస్పిటల్లో ఉన్నారు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, భయంకరమైన ఆటుపోట్లు ఉన్నారు, ఆరోగ్యం బాగోలేక, కుటుంబంలో నెమ్మది లేక సతమతం అయిపోతున్నారు. అయితే దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి, దేవుడు చేసిన కార్యాన్ని బట్టి మనము ఆయనను స్తుతించాలట. ఆయన మందిరంలో నివసించిన వారు ధన్యులని ప్రభు చెప్తున్నాడు. ఆయన సన్నిధిలో ఉండటం ఎంత ధన్యత. చాలా సార్లు, కొన్నిసార్లు మన జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు చాలా మంది మందిరాలు మానేస్తుంటారు. మీరు అనుకుంటారు మందిరం మానేస్తే తగ్గిపోతాయి ఏమో. కాదు దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మన శోధన గుండా వెళ్తామో, ఇబ్బందులు గుండా వెళ్తామో, అపవాది ఎప్పుడైతే మన కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తాడో, అలాంటి సమయంలో మరీ ఎక్కువగా నువ్వు దేవుని స్తుతించినప్పుడు, మరీ ఎక్కువగా దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు సాతాను మీ దగ్గర నుంచి పారిపోతాడు. మీ కుటుంబాల్లో జయం కలుగుతాయి. అపవాదికి చోటు ఇవ్వద్దు. ఎవరు మందిరాలు మానేసి ఇంటి దగ్గర ఉండొద్దు. దేవుడు మందిరాలకు రండి. దేవుడు మీతో మాట్లాడతాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితంలో, మీ కుటుంబంలో జరుగుతాయి. దావీదు కుమారుడు నన్ను కరుణించమని ఆ గుడ్డివాడు కేకలేసినప్పుడు అనేక మంది ఊరుకోమని అతన్ని గద్దించారు. కానీ దేవుడు అతని స్వరము విని వెనకకు వచ్చి ఆయన బాగు చేసుకునే వరకు, ముట్టుకునే వరకు అతడు మరీ ఎక్కువ కేకలేశాడట. శోధన ఎక్కువైతుందా? కష్టం ఎక్కువైందా? ఇబ్బందులు ఎక్కువైందా? నువ్వు మరీ ఎక్కువ దేవుని స్తుతించు, మరీ ఎక్కువ ప్రార్థించే, మరీ ఎక్కువ సార్లు మందిరంలోకి రా. దేవుని ప్రార్థన వింటాడు, నీకు విజయం ఇస్తాడు, సాతాన్ని పారిపోతాడు, నీకు అద్భుతం జరుగుతాయి, ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు దేవుడు. మునుపెన్నడూ చూడని కార్యాలు మీ కుటుంబాల్లో జరుగుతాయి. కాబట్టి దేవుని బిడ్డ, ఈ రోజు దేవుని మందిరంలో ప్రభునితో మాట్లాడబోతున్నాడు. ఎంతమంది వాగ్దానం వింటున్నారో మీ జీవితాలు అద్భుతం జరగబోతున్నాయి. మీ జీవితాలు గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. ఆయన మందిరంలో నివసించిన వారు ధన్యులైన రీతిలో నిన్ను ధన్యుడిగా మార్చబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుల నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, వారికున్న బంధకాలు తెగిపోవును గాక, కృప విస్తరించును గాక. బలహీనంగా ఉన్నవారు, అనారోగ్యాలతో మంచాల మీద ఉన్నవారు స్వస్థత పొందుదురు గాక. నీ మందిరానికి వారు వచ్చి సాక్ష్యం ఇచ్చుదురు గాక. ప్రతి జీవితంలో అద్భుతం జరుగును గాక. సాతాను రకరకాల శ్రమలు, కష్టాలు, సమస్యలు పెట్టి వారికి కట్లు కట్టి ఉన్నాడు మందిరానికి రాకుండా. ఆ కట్లు తెగిపోవును గాక నాయన. వారందరూ వచ్చి నిన్ను స్తుతించాలి, నిన్ను ఘనపరచాలి, నీ నామను హెచ్చించాలి ప్రభా. అలాంటి ధన్యత బిడ్డలందరికీ దయచేయండి. ఈ వాగ్దానం వినుచుండగానే ఒక్కొక్కరిని పరిశుద్ధాత్మ దేవుడు ఆవరిస్తున్నాడు. ఇప్పుడే స్వస్థత కార్యాలు జరుగుతున్నాయి. మీ ఇంట్లో రక్షణ కార్యం జరుగుతుంది. నీ భర్త మారు మనసు పొందబోతున్నాడు సహోదరి, నీ పిల్లలు మారు మనసు పొందబోతున్నారు సహోదరుడా. గొప్ప కార్యం, నీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండబోతున్నారు. అలాగ దేవుడు దీవించబోతున్న స్తోత్రం. మీరే సహాయం చేయమని, నడిపించమని, దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడయ్యుండును గాక. శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు వాటన్నిటిని పక్కన పెట్టి మందిరంలో అడుగు పెట్టండి, మందిరానికి రండి. ప్రభు మీతో మాట్లాడతాడు. మీ ఇళ్లలో నిష్ట వేసిన సాతాను పారిపోతాడు. మీకు విడుదల సమీపిస్తాయి. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఆమేన్.